Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శనివారం రోజున అయితే మీరు కోరుకున్న ప్రేమ అనేది ఈ రోజునైతే దొరకబోతుంది. కనుక ఈ రాశి వారికి ఎలాంటి గ్రహస్థితుల వల్ల వీరికి ఈ రోజున ప్రేమ విషయంలో ఎలాంటి ఫలితాలు అయితే ఈ రాశి వారికి ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి జీవితంలో అనుభవిస్తున్నటువంటి అభివృద్ధి ఏంటి, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు కూడా చాలా చాలా ఉంటాయి. అయినా కూడా ఎక్కడెక్కడ కూడా వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని కూడా ఉంటారు. అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాక కూడా బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని మీరు నమ్మకంతో సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగిస్తూ ఉంటారు. ఇక వివరాలకు వెళ్తే గనక, ఇక మీ మంచితనాన్ని చాలామంది అవకాశంగా తీసుకుంటూ ఉంటారు. మీ నిశ్శబ్దాన్ని మీ ఓటమిగా భావిస్తూ ఉంటారు. అయితే మీకు శని రాహు ప్రభావం అనేది ఒక దశలో ఎక్కువగా పనిచేసింది. అప్పుడు మీ జీవితం ముందుకు వెళ్ళలేదు. చాలా కష్టపడి పని చేసిన కానీ పని చివరి క్షణంలో ఆగిపోతూ అయితే వచ్చింది. డబ్బు చేతిలోకి రాగానే ఏదో ఒక ఖర్చు అయితే వస్తూ ఉంటుంది. సంబంధాలు కూడా బలపడుతూ ఉంటూ ఉంటాయి. ఇక అనుకున్నటువంటి సమయంలో అనవసరమైనటువంటి దూరం కొంచెం ఏర్పడుతుంది. అంటే ఇంతకుముందు కొన్ని అపార్థాల వల్ల కొన్ని దూరాలు కూడా జరుగుతూ వచ్చాయి. ఇక ఇది మీ తప్పు కాదండి, అది మీ కర్మ. అంటే మీకు మీ ఈ చక్రంలో ఉన్నటువంటి ఆలస్యం భగవంతుడికి కొంతమందిని వెంటనే పైకి తీసుకెళ్తూ ఉంటాడు. కొంతమందిని మాత్రం బాగా ఎక్కువగా వారి జీవితంలో ఎన్నో మార్పులు జరిగిన తర్వాతనే వారికి అదృష్టాన్ని ఇస్తూ ఉంటాడు. ఇక మీకు రెండో వర్గం అన్నమాట. మీ జీవితంలో ఎప్పటి వరకు జరిగినటువంటి ప్రతి బాధ మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, లోపల ఉన్నటువంటి నిజమైన శక్తిని మీకు బయటకి తీసుకురావటానికి మీరు ఓడిపోయినట్లుగా మీకు అనిపించిన ప్రతి సందర్భం వాస్తవానికి మీరు ఎదగటానికి చేసినటువంటి ఎన్నో మంచి మంచి విజయాలను దేవుడు మీకు తెలియకుండా మీ వెనకాల చాలా మంచి అయితే చేస్తూ ఉంటాడు. అయితే ఇది శాశ్వతంగా మీకు వచ్చేటువంటి మంచి మార్పు. అయితే దైవం మీకు ఎవరికైనా కానీ పెద్ద వరం ఇవ్వాలి అంటే ఆ వరానికి తగినటువంటి వారికి మనసు ఉందా లేదా అనేది తప్పకుండా పరీక్షిస్తూ ఉంటాడు. అలాగే మీకు కూడా ఇప్పుడు అదే పరీక్ష పెట్టాడు. ఇక ఈ దశలో మీకు అనవసరమైనటువంటి ఒత్తిడి అయితే పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు భారంగా కూడా అనిపించవచ్చు. మీరు ఎవరికైనా కానీ మీ బాధని చెప్పాలి అంటే వారు అర్థం చేసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఇది ఆఖరి పరీక్ష అని చెప్పి మీరు గుర్తుంచుకోండి. ఇది దాటితే మరల వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం కూడా ఉండదు అనేది చెప్పుకోవచ్చు. మీకు అయితే ఈ సమయంలో దేవుడు మీ సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. మీ నమ్మకాన్ని పరీక్షించబోతున్నాడు. ఇక మీరు ఇప్పటికీ మీ మంచితనాన్ని వదలకుండా ఉన్నారా లేదా, అలాగే నలుగురిలో ఏ విధంగా ఉన్నారా, లేదంటే అందరితో ఒకే విధమైనటువంటి మనస్తత్వంతో ఉన్నారా లేదా? చాలామంది ఇక్కడ భగవంతుడు పెట్టినటువంటి పరీక్షలు ఓడిపోతూ ఉంటారు. అవసరం లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాగే అవసరం లేనటువంటి వ్యక్తులతో ఎక్కువగా స్నేహం కలుపుకుంటూ నమ్ముతూ ఉంటూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఈ దశలో చాలా నిశ్శబ్దంగా ఉండాలని, ఎక్కువగా ఎవరితో మాట్లాడకండి. ప్రతి ఒక్కరికి కూడా మీ ప్లాన్ల గురించి చెప్పకండి. అలాగే మీకు దేవుడు పెట్టేటువంటి పరీక్ష మీ జీవితం మలుపు తిరిగే ముందు వచ్చేటువంటి సమయం అయితే ఇది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీకు గ్రహస్థితులు అను కూడా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఈ రోజునైతే మీరు కోరుకున్నదైతే ఖచ్చితంగా నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీకు భగవంతుడు ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది ఈ రోజునైతే తీర్చబోతున్నాడైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. కుటుంబ సభ్యులే ఆనందమే వీరి ఆనందంగా భావిస్తూ కూడా ఉంటారు ఈ రాశివారు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి చాలా ఉంటాయి. జీవితం అంటే ఏమిటో పూర్తి అవగాహన కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమైతే అవుతుందని చెప్పుకోవచ్చు. కష్టజీవులు ఈ యొక్క తులారాశివారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున అంటే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శనివారం రోజున మీరు కోరుకున్న ప్రేమ అయితే దక్కబోతుందంటే చెప్పుకోవచ్చు. ఈ రోజైతే ఈ తులారాశి వారికి దేవుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా అయితే ఉంది. గురుడు వల్ల మీ జీవితం కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ద్వితీయ స్థానంలో శుక్రుని సంచారం వలన అయితే మీ జీవితంలో గొప్ప మార్పులైతే ఊహించని ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సూచనలు మాత్రం ఇవే. ఎందుకంటే మీరు గతంలో చేసిన దాన ధర్మాలకు కానీ పూజలకి కానీ ఈ సమయంలో మీకు దైవం యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. దైవం బలం మీకు అధికంగా పెరగటం వల్ల మీ జీవితంలో అయితే ఈ రోజున కొన్ని మార్పులు చేర్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రోజున మీరు గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి కూడా ప్రవేశించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆ వ్యక్తి వల్ల మీకు అదృష్టం కూడా విపరీతంగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తి వల్ల ఊహించని అవకాశం మీ ముందుకు కూడా వస్తూ ఉంటుంది. ఇక వారి ప్రభావం మీకు ఒక లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధమే కావచ్చు, లేదా ఒక సంబంధమే కావచ్చు, ఒక స్నేహ బంధమే కూడా మారవచ్చు, లేదా మీకు ప్రేమ బంధంగా కూడా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయనైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఒక నూతన వ్యక్తి అయితే మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వారి సలహాలు, వారి యొక్క సూచనలు మీకు ఎంతగానో అద్భుతమైన ఫలితాలైతే ఇవ్వబోతున్నాయనైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి. అయితే ఈ రోజున ఈ తులారాశి వారికి అయితే మీకు గ్రహాలు కూడా చాలా అద్భుతంగా మారుతున్నాయి. ఇక మీకు దేవుడి యొక్క అనుగ్రహం, శుక్రుని యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మీరు ఊహించని ఫలితాలైతే మీరు చూస్తారని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో తెలియని శక్తి మీకు బయటకి రాబోతూ ఉంటుంది. అంటే ఈ రోజున అయితే మీకు కొత్త అవకాశాలు కూడా లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మేము చేయలేము, మాతోటి కాదు, మేము ఆ పనిని పూర్తి చేయలేము, మేము సాధించలేము అనేది మీరు అవకాశాన్ని ఎప్పుడు కూడా పక్కన పెట్టకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. అప్పుడే మనం దేంట్లో అయితే విజయాన్ని సాధిస్తూ ఉంటామో మనకు తెలుస్తూ ఉంటుంది. మనం జీవిత మనకు దేంట్లో ఏం టాలెంట్ ఉంటుందో మనకే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అప్పుడు మనం ఫలితాల కోసం చూడాలి. ఇక ఎప్పుడు కూడా మేము దేనిని కూడా చేయలేమంటే మనం దేన్ని కూడా చేయలేము. కాబట్టి మనుషులు అన్నాక ప్రతి ఒక్కరిని కూడా చేయడానికైతే ప్రయత్నం అయితే చేయాలి. అప్పుడే జీవితంలో మనకి మంచి గుణపాఠం కూడా తెలుస్తూ ఉంటుంది. అంటే దేంట్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మనం దేనిని అయితే సాధిస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి అనేవి కూడా పూర్తిగా అయితే మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజున మీరు కోరుకున్నదైతే దక్కే అవకాశాలు అయితే గ్రహస్థితులు అన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎలాంటి అద్భుతమైన అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ రోజున అయితే మీకు మంచి అవకాశాలు రావటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ తులారాశి వారు ఎక్కడ ఉన్నా సరే మీకు వచ్చిన ఫలితాలు, మీకు వచ్చే అవకాశాలు అన్నీ కూడా ఉపయోగించుకోవడానికైతే ప్రయత్నం చేయండి. ఇక మీ జీవితంలో చాలా మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక మీ జీవితంలో మంచి అదృష్టాన్ని కూడా పొందే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసుకున్న ఇంతకుముందు మీరు చేసుకున్న దాన ధర్మాలు కావచ్చు, మీరు చేసిన పుణ్యాలు కావచ్చు, ఇలా మంచి ఫలితాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.